వృషభరాశి జాతకుల దరిద్రం ఒకటి ఈ రోజుని బయటపడబోతుంది. అది పక్కాగా మీ యొక్క సమాచారమే, మీకు సంబంధించిన విషయమే. ఈ రోజు మీ యొక్క స్నేహితులు లేదా మీ యొక్క బంధువుల ద్వారా మీరు ఈ విషయం తెలుసుకుని కోపంతో ఊగిపోతారు. కానీ ఇది మేలు కోసం. మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ దాచిపెట్టిన ఒక రహస్యం అయితే ఈ రోజు బయటపడుతుంది. అది మీపై పడిన అపనింద కావచ్చు, గతంలో మీ గురించి చేసిన తప్పుడు ప్రచారం కావచ్చు, లేదా మీపై పడినటువంటి ఒక ఆరోపణ కూడా కావచ్చు, గిట్టని వారు చేసిన పుకార్లు కావచ్చు. పైకి వీరు గంభీరంగా కనిపించిన లోలోపల సున్నితత్వం కలవారు అని స్నేహితులకు, బంధువులకు, కుటుంబ సభ్యులకు తెలుసునండి. అయితే ఈ యొక్క దరిద్రమైన రహస్యాన్ని వారు దాచి ఉంచింది అందులకే. ఈ రోజున మీ యొక్క మనసుకి ఇది కష్టం కలగొచ్చు. వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం గురించో ఇష్టం లేక ఇలా దాచిపెట్టలేదని గమనించండి. కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకుని ఆలోచించండి. కోపంతో ఊగిపోవడం, మాటలతో దూషించడం ఆ యొక్క బంధాన్ని కూడా దూరం చేస్తుంది. వారిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఇతర ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఒకసారి గురువు గారిని తప్పకుండా సంప్రదించండి. నిత్యం శివారాధన కూడా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.